ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం కార్తీక సోమవారాలు తెల్లవారుజామున నది స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తూ ఉంటారు. యథార్థంగా చాలా చాలా మంచిది. కుదరని పక్షంలో మన ఇళ్లలో అయినా సరే ఇదే గంగా స్నానము అనుకొని చేస్తారు. గంగా యమున కృష్ణ గోదావరి మధ్యప్రదేశ్ ఆస్మిన్ జల సన్నిధిం కురు అని చెప్పేసి సకల నదుల తీర్థ స్నానాలు అని చెప్పేసి అనుకొని మన గృహంలో అయినా సరే మరి ఆ స్నానం తల స్నానం చేయటం అనేది జరుగుతుంది. మనం నదులు సహజంగా ఏ నదిలో అయినా మనం పుణ్య స్నానం చేశాము అని అంటే ఆ నీళ్లు కొంచెం తీసుకొని వస్తాం నాన్న. ఆ నీళ్ళనే తప్పనిసరిగా బకెట్లో పోసుకునైనా సరే ఆ నీళ్లు చేయటం చాలా చాలా మంచిది. సరే, అలా ఆ స్నానానంతరము దీపారాధన ఇంపార్టెంట్. ఆ దీపారాధన అనేటువంటిది ఆచరించటము సహజంగా 3 ఒత్తులు అనేది వేస్తారు, లేదా 5 ఒత్తులు కానీ వేయటము, దీపారాధన చేయటము, తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేయటము, ఉసిరి చెట్టు కింద కూడా దీపారాధన అనేది చేస్తూ ఉంటారు. బెల్వదళము, ఉసిరి చెట్టు, తులసి చెట్టు ఇక్కడ దీపారాధన అనేది చేయటం విశేషం. అలాగే కార్తీక సోమవారాలు మరొకటి కూడా 365 ఒత్తులు కూడా కార్తీక సోమవారాలు వెలిగిస్తారు. ఓన్లీ పౌర్ణమి అనే కాదు, కార్తీక పౌర్ణమి అనే కాదు, కార్తీక సోమవారాలు కూడా 365 ఒత్తులు వెలిగిస్తూ ఉంటారు. ఆ విధంగా చేయటము. అలాగే ఈ రోజున మరి ఆచరించవలసింది అని అంటే తప్పనిసరిగా శ్రీ సూక్తము అనేది పఠించాలి. కార్తీక సోమవారము పరమేశ్వరుని ఆరాధించటం వలన అనంటే లక్ష్మీ అనుగ్రహం కూడా కలుగుతుంది. కార్తీక సోమవారాలు లక్ష్మీ అనుగ్రహం కలగడానికి కూడా తప్పనిసరిగా శ్రీ సూక్తము అనేది తప్పనిసరిగా పఠించాలి. అలాగే అభిషేకము అనేది చేయటము, తులసి చెట్టు ముందు కానీ ఉసిరి చెట్టు కింద కానీ దీపారాధన అనేది చేస్తూ ఉంటాము. కార్తీక మాసంలో అనంటే ముఖ్యంగా స్నానము అనేది, ఉపవాసము, ప్రధానంగా ఉపవాసము. ఉపవాసము అంటే భగవంతుడికి సమీపంగా ఉండడము అని అర్థం. అలాగే దానం చేయటము, దానం అనేది యథార్థంగా ఎన్నో రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఈ విధంగా మనం ఆచరించటం వలన గత జన్మ పాపాలు అనేటువంటివి తొలగిపోతాయి. సహజంగా గత జన్మ పాపాలన్నీ కూడా తొలగిపోవటం కోసం అని చెప్పేసి కూడా చేస్తూ ఉంటాము. ఏ జన్మలో ఏ పాపం చేశామో అందుకే ఇలా అనుభవిస్తున్నామని సహజంగా ఎవరికైనా మనసు కష్టము అనిపిస్తే అనుకుంటూ ఉంటారు. మరి అలాంటి గత జన్మ పాపాలు అనేది కూడా తొలగిపోవాలి అని అంటే కార్తీక సోమవారము అనేది విశేషము. కార్తీక సోమవారాలు ఈ విధంగా ఆచరించటము అనేది ఎంతో శుభప్రదం.